పీలేరు మేజర్ పంచాయతీలో కార్మికులకు ఘన సన్మానం. అన్నమయ్య జిల్లా పీలేరు మండలం పీలేరు మేజర్ పంచాయతీలో అక్టోబర్ 2 gandhi jayantiని పురస్కరించుకొని గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి టెంకాయలు కొట్టి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బుధవారం ఉదయం 11 గంటలకు ఉపాధి హామీ గ్రామసభతో పాటు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని సర్పంచ్ షేక్ హబీబ్ బాషా ఆధ్వర్యంలో చేపట్టారు. పంచాయతీ అభివృద్ధికి నిరంతరం శ్రమిస్తున్న 5 మంది సీనియర్ కార్మికులకు సర్పంచ్ హబీబ్ బాషాతో పాటు టీడీపీ నాయకులు కోటపల్లి బాబురెడ్డి, పురం రామ్మూర్తి, కంచి సూరి తదితరులు పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్మికులతోనే పంచాయతీ అభివృద్ధి సాధ్యమని, వారిని సన్మానించుకోవడం తమ విధి అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు విక్టరీ వెంకటరమణారెడ్డి, అబీద్ మరియు పంచాయతీ సిబ్బంది, అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.
దయచేసి ఎవరు కానీ అపార్థం చేసుకోవద్దండి. ఎందుకంటే ఇక్కడ ఎవరైతే ఈ 5 మంది ఈరోజు సన్మానం చేసినామో నాయకుల చేతులతో, మిగిలిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీరందరూ కూడా కష్టపడితేనే పంచాయతీ మంచి పేరు వచ్చింది. మరి ఎవరు కానీ వాళ్ళు చేశారు మేము చేయలేదు అని అనుకోవద్దండి. మా ఇక్కడ ఉన్న అందరికీ కూడా మా అందరూ ఒకటే, అందరూ సమానమే. అందరూ కష్టపడితేనే pileru panchayat మంచి పేరు వస్తూ ఉంది. అది ఆఫీసులో ఉన్న స్టాఫ్ కావచ్చు, పంచాయతీ వర్కర్లు కావచ్చు, వాటర్ మ్యాన్లు కావచ్చు, ఆరో వాటర్ మ్యాన్లు కావచ్చు, ఎలక్ట్రీషియన్లు కావచ్చు, స్వీపర్లు కావచ్చు, అందరికీ కూడా పేరు పేరున శిరస వహించి నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే మీరు లేనిదే ఈ ఊరు లేదు. మీరు కష్టపడితేనే ఈరోజు పీలేరుకి ఇంత ఖ్యాతి వస్తూ ఉంది. కాబట్టి మరొకసారి మీకు అందరు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.